హాయ్ అండి, welcome to our channel. ఇలాగా మగ్గం వర్క్స్ వచ్చి విత్ నెట్తో డిజైన్స్ వచ్చినప్పుడు మనకి లైనింగ్ లేకుండా, నెట్ దగ్గర లైనింగ్ లేకుండా పైన హ్యాండ్ మొత్తానికి లైనింగ్ వచ్చేటట్టు ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకి డబల్ పాదం కాకుండా సింగిల్ పాదం అయితే తీసుకోవాలండి. ఇలాగా మగ్గం వర్క్స్ కుట్టేటప్పుడు బీడ్స్ ఉన్నాయి కదా అందులో హెవీగా, సో సింగిల్ పాదం అనేది కంపల్సరీ అనమాట. ఇప్పుడు మనం లైనింగ్కి కింద భాగాన మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ అయితే చేసుకుంటాం కదా, ఖర్చు కోసం ఉంచుకుంటాం కదా కటింగ్లో, అది ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని ఈ బీడ్స్ అనేది పైకి పెట్టేసుకొని సెంటర్లో మార్క్ చేసుకోవాలి ఒకసారి. ఈ విధంగా లైనింగ్ ఒరిజినల్ ఖచ్చితంగా మధ్యలోకి వచ్చేలా ఇలా చూసుకొని ఇప్పుడు సింగిల్ పాదంతో అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇలా సింగిల్ పాదంతో కుట్టేటప్పుడు మనకి సూది అనేది వర్క్ మీద పడకుండా, అలాగే ఇలాగ బీడ్స్ కదిలిపోతూ ఉంటాయి, ఆ బీడ్స్ అనేవి మనకి సూది కింద పడకుండా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇలాగా నెట్ క్లాత్ మీద వర్క్ చేసిన వాటికి ఎలాగ కుట్టుకోవాలి లైనింగ్ లేకుండా చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు, అందుకని చెప్పి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. యాక్చువల్లీ ఇది వచ్చేసి ఫుల్ అర్జెంట్ బ్లౌజ్ అనమాట. చాలా అంటే చాలా అర్జెంట్, 1 అవర్లో ఇవ్వాలి. కానీ ఇది వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్పి వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేశాను. ఇలాగ సింగిల్ పాదంతో ఒక కుట్టు వేసుకున్న తర్వాత దీని మీద డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి.
చేశానండి.
నార్మల్గా కుట్టి రివర్స్ తిప్పడానికి మగ్గం వర్క్స్ కుదరదు, నీట్ ఫినిషింగ్ ఉండదు. ఇలా కుట్టుకున్నామంటే మంచిగా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది అనేది. ఇప్పుడు చూపిస్తాను. నెట్ దగ్గర లైనింగ్ లేకుండా హ్యాండ్ మొత్తం లైనింగ్ ఎలాగో కుట్టుకోవాలనేది ఇలా తిప్పేసుకొని మనకి ఒరిజినల్ క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని ఎలాగైతే కట్ చేసేసి అప్పుడు లైనింగ్ ఉల్టా తిప్పినా కానీ నీట్గా ఉంటుంది మనకి. ఎందుకంటే నెట్ ఉంది కదా, ఎక్కువగా క్లాత్ ఉన్నా కానీ నెట్ దగ్గర కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ తిప్పేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఏంటంటే మనకి లోడింగ్ ఎంతవరకు ఉన్నది కూడా చూసుకోవాలన్నమాట. లోడింగ్ వచ్చేసి ఒక పావు ఇంచు మాత్రమే ఉంది కింద లైన్. ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పేసుకొని అంతా లైనింగ్ అనేది నీట్గా సరి చేసేసుకోవాలి. ఇప్పుడు లైన్గా ఒక గీత అనేది గీసుకోవాలి. వర్క్ మధ్యలోకి, ఆ ఫ్లవర్ మధ్యలోకి ఖచ్చితంగా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. వచ్చిన చోట మాత్రమే ఇలాగా లైన్గా గీసుకొని ఇప్పుడు మనకి ఎంతవరకు అయితే నెట్ ఉందో, ఎంతవరకు డిజైన్ ఉందో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి ఇలా అన్నాము అని అంటే కొంచెం మార్క్ లాగా పడుతుంది కదా, ముద్రలాగా మడత, దాని మీద ఇలాగ డిస్ ముక్కతో గీసుకోవాలి. కింద మనకి డిజైన్ ఎంతవరకు ఉన్నది అనేది మనకి తెలుస్తుంది. తెలిసేటప్పుడు మనకి ఈ విధంగా గీసుకోవాలన్నమాట. నెక్స్ట్ రెండో వైపు కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకొని అలాగే గీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి నెట్ ఎంతవరకు అనేది వచ్చింది, డిజైన్ ఎంతవరకు వచ్చింది అనేది గుర్తు కోసము ఇది గీసుకునేది.
ఇప్పుడు కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం కదా సెంటర్కి, ఇలాగే గీసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా మార్కింగ్ అనేది మనకి నెట్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ కట్ చేసుకుంటూ రివర్స్ తిప్పేసుకోవాలి. అంటే ఓన్లీ లైనింగ్ మాత్రం ఉండేలాగా చూసుకోవాలన్నమాట. లేదు హ్యాండ్ మీద వేసి కట్ చేసామంటే మనకి నెట్ కట్ అవ్వచ్చు కదా ఒరిజినల్ క్లాత్. సో అందుకని చెప్పి దాని నుంచి ఇలా విడిగా తీసేసి కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చూడండి ఒక హాఫ్ ఇంచు డిఫరెంట్తో కట్ చేస్తున్నాను. హాఫ్ ఇంచు నేను మార్క్ చేసుకున్న దానికంటే ఎక్కువగా పెట్టుకొని ఇలాగ కట్ చేస్తున్నాను. చూడండి రౌండ్గా అలానే కట్ చేస్తున్నాను. మనకి ఏ షేప్లో అయితే నెట్ ఉందో ఆ షేప్లోనే కట్ చేస్తున్నాను. హ్యాండ్కి కింద వైపును కూడా అలానే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు హ్యాండ్కి బీడ్స్ ఉంటే చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఒకవేళ బీడ్స్ కానీ పూసలు కానీ కట్ అయితే హ్యాండ్ అనేది వర్క్ వేస్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇలాగ మూలల్లో ఉంటుంది కదా, ఈ మూలల్లో ఈ విధంగా కటింగ్ చేసుకోవాలన్నమాట. కత్తెర ముక్కుతో కొంచెం ఒక పావించు దాకా మనకి ఎక్కడి దాకా అయితే మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగ టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పుకున్నామంటే మనకి నెట్ దగ్గర లైనింగ్ లేకుండా మిగతా హ్యాండ్ అంతా లైనింగ్ ఉండేలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని నీట్గా సరి చేసేసుకొని ఖచ్చితంగా మనం కట్ చేసింది ఏ విధంగా అయితే మార్క్ చేస్తున్నామో అంతవరకు డిజైన్ ఎలా ఉందో అలా పెట్టేసుకొని కదిలిపోకుండా మీ దగ్గర పిన్స్ ఉంటే పిన్తో పెట్టేసుకోవాలి కదలకుండా. నేనైతే పిన్నిస్ పెట్టాను. ఇప్పుడు చేతి పని సూది ఉంటుంది కదా, హెమ్మింగ్ సూది, దీనిలోకి 2 పేటల దారం ఎక్కించి డబుల్ ఫోల్డింగ్ మీద ముడి వేసామంటే కాజాల పట్టీకి వేస్తాం కదా, కాజాలకి ఉక్సులకి, అలాగా 4 మడతల మీద దారం ఎక్కించుకొని ముడి వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, దానికి హెమ్మింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మనం ఏంటంటే కటింగ్ ఇచ్చాము కదా వన్ సైడ్ ఈ విధంగా. దీన్ని ఇప్పుడు 6 ఇంచు అయితే పెట్టుకున్నాం కదా, మనకి లోడింగ్ వచ్చిందంత పావించు. ఆ పావించు ఎంత వీలైతే అంత ఈ విధంగా అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. కింద వర్క్ లోడింగ్లో వేస్తారు కదా, ఆ లోడింగ్ ఎంతవరకు ఉంటే అంతవరకు నెట్ దగ్గర ఖర్చు కనిపించకుండా, మ్యాక్సిమం ఖర్చు కనిపించకుండా ఉండేటట్టుగా ఈ విధంగా హెమ్మింగ్ అనేది చూసుకోవాలి. చూసారా, నాకు ఖచ్చితంగా ఈ పట్టి వారే వచ్చింది. ఇలాగా హ్యాండ్కి కింద వైపునైతే హెమ్మింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా మంచిగా ఫినిషింగ్ అయితే వచ్చిందో. ఇప్పుడు అదేవిధంగా మనకి సైడ్ అమౌంట్ ఉంటుంది కదా, ఈ సైడ్ అమౌంట్ కూడా సేమ్ అలానే ఫోల్డింగ్ అయితే చేసేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలి. కాకపోతే చేసేటప్పుడు ఏంటంటే మనకి మూలలు కూడా నీట్గా తిరిగేటట్టు చూసుకుంటూ సరి చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. నెట్ ఉన్న వైపుకి లోడింగ్ అనేది రాకూడదు. నెట్ వైపుకి రాకుండా మనకి డిజైన్ ఎడ్జ్ ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు చేతి పనితో అయితే కుట్టుకోవాలి, చేతితో సూదితో.
సేమ్ ఇంకా ఇటు సైడ్ ఎలాగ అయితే పెట్టామో అటు సైడ్ కూడా లైన్ అలానే పెట్టుకోవాలి. మనకి కట్ వర్క్ అయితే ఇచ్చారు నార్మల్గా లోపల వైపు. అంత చిన్న చిన్న కట్ వర్క్లో లైనింగ్ తిప్పం కాబట్టి నెట్ మీదకి రాకుండా లైన్గా ఈ విధంగా పెట్టేసుకొని హెమ్మింగ్ అనేది చేసేసుకోవాలి. రౌండ్గా అంతే చేసేసుకోవాలండి. చూడండి, మంచి నీట్ ఫినిషింగ్తో ఉంది. నెట్ వర్క్ మాత్రమే లైనింగ్ లేదు, మిగతా హ్యాండ్ అంతా లైనింగ్ వచ్చేసింది అనమాట. ఈ వీడియో చాలామంది మగ్గం వర్కులు కుట్టడం రాని వాళ్ళకి లేదా ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎవరికన్నా యూజ్ అవుతుంది టైలర్స్కి అని అంటే వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా. ఇంకా చెప్పండి అబ్బా, మీకు వీడియో నచ్చిందా, యూజ్ఫుల్ వీడియోనే చేశానా లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా రౌండ్గా లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకోవాలి ఒరిజినల్. ఇదేంటి హ్యాండ్ షేప్ ఎలా ఉందని చెప్పి కామెంట్ చేయకండి. సైడ్లో ఏమంటే జాయింట్స్ పడతాయి. ఆ సైడ్ ఏమంటే జాయింట్స్ వేసిన తర్వాత నేనైతే షేప్ తీస్తాను. సో అలానే ఉంటుంది. ఈ వీడియోలో వర్క్ విత్ నెట్ గురించి చెప్పాలనుకున్నాను కాబట్టి అంతవరకు అయితే చెప్పాను. Thanks for watching. చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.